జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎస్జిఎఫ్ ఆధ్వర్యంలో, అదేవిధంగా డివైఎస్ఓ ఆధ్వర్యంలో వ్యాయామ ఉపాధ్యాయులతోటి మరి ర్యాలీ కార్యక్రమం అనేటువంటిది సంగారెడ్డి పట్టణంలో నిర్వహించడం జరుగుతూ ఉంది.
టీఎన్జిఓస్,
ప్రధానంగా ఈరోజు ధ్యాన్ చంద్ మరి బర్త్ యానివర్సరీ సందర్భంగా భారత ప్రభుత్వం అనేటువంటిది మరి జాతీయ స్పోర్ట్స్ దినోత్సవంగా ఈరోజు ఘనంగా జరుపుకోమని మరి ఆదేశాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి దానికి అనుగుణంగా ప్రజల్లో మరి క్రీడా స్ఫూర్తిని కలిగించే విధంగా, అదేవిధంగా విద్యార్థులకు తల్లిదండ్రులకు కూడా స్పోర్ట్స్పై అవగాహన పెంచే విధంగా ఈ ర్యాలీ కార్యక్రమం అనేటువంటి నిర్వహిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి జాతీయ స్థాయిలో ఎవరైతే విద్యార్థులు పతకాలు సాధించారో మరి ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని వారిని అందరినీ కూడా మరి సన్మానము సత్కరించడం జరుగుతుంది.
పీటీలు మన మరియు టీఎన్జిఓస్ మరి DO గారు మరి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు, మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు ఈరోజు ఈ యొక్క నేషనల్ స్పోర్ట్స్ డే చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా మన హాకీ ప్లేయర్ ధ్యాన్ చంద్ బర్త్డే సందర్భంగా ఈ యొక్క నేషనల్ స్పోర్ట్స్ డే జరపడం జరుగుతుంది. మన ఇండియాకి దాదాపు 3 సార్లు గోల్డ్ మెడల్ ఒలింపిక్స్ తెచ్చిన ఘనత మన ధ్యాన్ చంద్కు ఉన్నది. ఆయన వల్ల మన దేశ యొక్క ప్రగతి, స్పోర్ట్స్లో ఒక మంచి పేరు తీసుకొచ్చినాడు. ఆయనను గుర్తు చేసుకుంటూ ఈ యొక్క నేషనల్ స్పోర్ట్స్ డే చేస్తున్నారు. అదేవిధంగా మా సంగారెడ్డి పీటీలు కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క డేని వాళ్ళు ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వాళ్ళకి మా ఒలింపిక్ సంఘం తరఫుకెళ్ళి మరి టీఎన్ తరఫు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క ధ్యాన్చే బర్త్డే ఎవరు చెప్పినా చెప్పకపోయినా మా సంగారెడ్డి జిల్లా పీటీలు పీడీలు ప్రతి ఇయర్ చేస్తున్నారు సార్. వాళ్ళకు స్పోర్ట్స్ లవర్గా, స్పోర్ట్స్ మ్యాన్గా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే స్పోర్ట్స్ని మర్చిపోతున్న రోజుల్లో ఈ స్పోర్ట్స్ డేని గుర్తు చేసుకొని ప్రతి సంవత్సరం చేస్తున్నారు కాబట్టి నేను వాళ్ళకు చాలా ధన్యునున్నాను. ఎందుకంటే we are sports అని మర్చిపోతున్నారు. ఈరోజు చూస్తున్నాం మనం మా స్కూల్స్ 8 గంటల నుంచి రాత్రి 7 o'clock దాకా నడిపిస్తున్నారు. అసలు స్పోర్ట్స్ అనేది మర్చిపోతున్నారు. ఎక్కడ కూడా ఎక్కడ ఏ కాలేజ్ కానీ ఏ స్కూల్లో కానీ స్పోర్ట్స్ గ్రౌండే లేదు. ఈ స్పోర్ట్స్ డే సందర్భంగా నేను DO గారు ఉన్నారు, మన జిల్లా కలెక్టర్ గారికి మరి మా అందరికీ ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్క స్పోర్ట్స్ స్కూల్లో కానీ కాలేజీలో కానీ మినిమం ఒక గ్రౌండ్ అయితే ఉండాలి. ఒక పీటీని అపాయింట్ చేసుకోవాలి. అప్పుడే మా పిల్లలు ఒక దృఢంగా ఫిట్గా ఉంటారు. స్టడీస్ అని మనం అనుకుంటే పిల్లలు వీక్ అవుతున్నారు. మనం చూస్తున్నాం చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే స్పోర్ట్స్ లేరు. స్పోర్ట్స్ ఉంటే యాక్టివ్ ఉంటారు పిల్లలు, మంచిగా హెల్తీగా ఉంటారు. సో అందరికీ ధన్యవాదాలు.
బర్త్డే సందర్భంగా నేషనల్ స్పోర్ట్స్ డే జరుపుకుంటున్నాము. సంగారెడ్డి డిస్టిక్ వ్యాయామ ఉపాధ్యాయులు అందరితో DO sir, DYSO, తర్వాత జావేద్ అలీ సార్ అందరి సమక్షంలో మేము ర్యాలీ తీయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా స్పోర్ట్స్ నేషనల్ డే జరుపుకోవటం జరుగుతుంది. ఇప్పుడు ఎస్జిఎఫ్ తరఫున మేము నేషనల్ ఆడిన పిల్లలు, ప్రతి ఒక్క గేమ్లో ఆడిన పిల్లలకి ఈరోజు మేము వాళ్ళని సన్మానించుకోవటం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా దీనిలో పార్టిసిపేట్ చేసిన పీడీస్, పీటీస్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో, DO గారి ఆధ్వర్యంలో, పీటీస్, పీడీ గారి ఆధ్వర్యంలో ఒక ర్యాలీ ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా అంబేద్కర్ గ్రౌండ్లో మొత్తం ఎంప్లాయీస్కి అందరికీ కాంపిటీషన్స్ ఏర్పాటు. ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చి 10:30 గ్రాండ్ ల్యాండ్ ఇవన్నీ ఇది చేసి ఒక హాకీ గేమ్స్ కూడా ఇనాగ్రేషన్ చేస్తున్నాం. దీనికోసం వచ్చిన వివిధ పీటీస్కి అందరికీ ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!